అదే వెంటనే నేను కాల్ చేశాను.
సరే, మీరు చేశారు, వెంటనే స్పందించారు, సంతోషం.
చేశాను వెంటనే ఆపేసి వాళ్ళు వెనక్కి వచ్చేసారు.
వెంటనే మళ్ళీ ఎత్తుకోపోయి వెనక్కి తెచ్చారు. అది కాదు మేడం, ఏడు నుంచి వన్ పరిధిలోకి టూ రెండు కిలో వస్తే త్రీ పరిధిలోనే పెట్టండి.
వెనక్కి వచ్చేసారు.
మన మీటింగ్ హాల్ కానీ లేకుండా ఉంటే ఇక్కడ దగ్గరలో మన పొదుపులు రిక్వెస్ట్ చేసి మన ఇది పూర్తి అయ్యేంత వరకు, అది మరమ్మతులు చేసేంత వరకు జనాలకు కొంచెం ఇబ్బంది వస్తుంది. ఇప్పుడే టూ పరి
అంతే మేడం, ప్రజలకు ఇబ్బంది కలిగి
త్రీ పరిధిలోనే ఉండేటట్టు చూడండి.
అదే అట్లా ఆ సదుపాయం కొరకే కదా పెట్టింది. ఆ రోజు అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, వర్షము వచ్చి స్లాబ్ పెచ్చలు ఊడిపడి సిస్టమ్.
మీటింగ్ హాల్ ఉంది కదా మేడం, ఇక్కడ పెట్టుకుని మనకి ఇబ్బంది ఏముంది?
అంతే
మన మండల తీర్మానంలో కూడా పెట్టండి మేడం, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏ పరిధిలో మాత్రం త్రీ పరిధిలో ఉంచున్నట్టు.
అంతేనండి ఇప్పుడు మనం అంతే మేడం. ఇప్పుడు ఓకేమ్మా, చేసుకో.
ఈరోజు ఎంపీబీ గారి కంటాబత్తిన పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో మేము సంగం మండలానికి సంబంధించి మూడు సచివాలయాలకు సంబంధించిన అందరం కలిసి ఈరోజు ఎంపీడీఓ గారికి ఒక మెమరాండం ఇవ్వటం జరిగింది. ఆ మెమరాండం ఉద్దేశం ఏంటంటే, సచివాలయం త్రీ ఆఫీస్ని తీసుకోబోయి సచివాలయం వన్ పరిధికి మార్చాలని ఈ మధ్య జరగటం చూసే జరిగింది. ఆ సచివాలయం త్రీ ప్రజలందరూ కూడా సచివాలయం వన్లోకి మారిస్తే సుమారు ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల పరిధి ప్రజలందరూ వెళ్ళి అక్కడికి అర్జీలు ఇవ్వాలన్నా ఏదైనా పనికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉంది. దాన్ని ఆ రోజు మార్చినప్పుడు మేము ఎంపీడీఓ గారికి చెప్తే వెంటనే ఎంపీడీఓ గారు స్పందించి ఈ సామకి తరలించిన ఫర్నిచర్ అందరూ వెంటనే మళ్ళీ సచివాలయం త్రీకి తెప్పించడం జరిగింది. ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు. అదే కాదు, మంత్రి ఆనం రామనాయుడు గారికి కూడా మా చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పటికే సచివాలయం త్రీ భవనం నిర్మాణంలో ఉన్నది. దానికి ఒక ఐదు లక్షలు నిధులు మంజూరు చేస్తే తలుపులు కిటికీలు పూర్తయితే సచివాలయం త్రీ ఆఫీసు ఇక్కడికి ఉపయోగం, అన్ని మండల ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, సచివాలయం త్రీ కూడా ఇక్కడే ఉంటుంది. కావున మా విన్నపం ఈరోజు ఎంపీడీఓ గారు ఒకవేళ మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఏదైనా ఎంపీడీఓ మీటింగ్ హాల్ ఉంది, అదే పొదుపు మీటింగ్ హాల్ ఉంది, ఇక్కడే సచివాలయం త్రీ ప్రజలకి ఎటువంటి ఆటంకం ఆటంకం లేకుండా త్రీ పరిధిలోనే మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఆఫీస్ని ఇక్కడే ఉంచాలని మేము ఈరోజు ఎంపీడీఓ గారిని కలవడం జరిగింది.